అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట వందనాలు తెలియజేస్తున్నాండి. ఈరోజు నేను చేయబోయేటువంటి వీడియో ఏంటంటే, గర్భఫలాన్ని అంటే పిల్లల్ని మనకి ఎవరు ఇస్తారు? గర్భఫలాన్ని మనకు ఎవరు ఇస్తారు? యెహోవా దేవుడు ఇస్తాడా? ప్రార్థనా శక్తి ఇస్సాకు అనే మాయల ఫకీర్ ఇస్తాడని బైబిల్ నుంచి మనం తెలుసుకుందాం. ఈ ప్రార్థనా శక్తి ఇస్సాకు అనేటువంటి వ్యక్తి గుంటూరులో ప్రార్థన పెట్టి ఏం చేస్తాడంటే, నేను ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారు అని చెప్పి ఈ గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని, ఈ గుంటూరు పరిసర ప్రాంతంలో అనేక గ్రామాలు ఉన్నాయి కదా, ఈ ప్రజల్ని ఆ గుంటూరు పిలిపించుకుని వారి దగ్గర డబ్బులు కాజేస్తున్నాడు. ఈ దొంగని గురించి చాలామందికి తెలీదు. ఆయన దగ్గరికి వెళ్తే పిల్లలు పుడతారని ఆయన దగ్గరికి తెలియకుండా చాలామంది వెళ్ళి ఆయన దగ్గరికి డబ్బులు ఇస్తున్నారు. అయితే కేవలం గుంటూరు జిల్లాలోని ప్రజలే కాకుండా ఇరుగు పొరుగు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, మన రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ప్రజలు ఈ ప్రార్థనా శక్తి ఇస్సాకు ఈ అనే మాయల ఫకీర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు సమర్పించుకొని పిల్లలు ఆయన ప్రార్థన చేస్తే పుడతారు అనేటువంటి గుడ్డి నమ్మకంలో ఉన్నారు. అయితే బైబిల్ని గమనించినట్లయితే చాలామంది దేవుని యొద్ద నుంచి పిల్లలు పొందుకున్నారు. ఈ విధంగా వాళ్ళు డబ్బులు ఇచ్చి గుంటూరు లేకపోతే వేరే ప్రాంతాలు వెళ్ళి ఆయన దగ్గర ప్రార్థన చేయించుకొని ఆయన దగ్గరే ప్రార్థన చేసుకుంటే పిల్లలు పుడతారు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే పిల్లలు పుట్టరు, పలానా దగ్గరికి వెళ్ళాలి అనేది బైబిల్లో మనకి ఎక్కడా లేదు. కానీ ఈ మోసగాడు ఏం చేస్తాడంటే చాలామంది గుంటూరు తెప్పించుకుని వారి దగ్గర డబ్బులు కాజేసి నేను ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారు అనేటువంటి పుకారును ఒకటి పుట్టించాడు. అయితే బైబిల్ పరిశీలించుకున్నట్లయితే కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనం చూసుకున్నట్లయితే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. మనకి కుమారులు ఎవరు ఇస్తారంటే ఆ స్వాస్థ్యం కంటే యెహోవా దేవుడు మనకి గర్భఫలాన్ని ఇస్తాడని బైబిల్ తెలియజేసింది. కుమారులు యెహోవా అనుగ్రహించు అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. అంటే గర్భఫలాన్ని మనకి దేవుడు ఇస్తాడు. అంతేగాని గుంటూరు వెళ్తే గర్భఫలం వచ్చింది, పలానా ఇస్సాకు దగ్గరికి వెళ్తే గర్భఫలం వచ్చింది, ఆయన ప్రార్థన చేస్తే గర్భఫలం వచ్చిందని బైబిల్ మనకు తెలియజేయట్లా. చాలామంది ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి చందాలు ఇచ్చి, డబ్బులు ఇచ్చి, స్పాన్సర్లు చేసి పిల్లల కోసం వెంపర్లాడుతున్నారు. మరి బైబిల్ ఏం తెలియజేస్తుందంటే ఈ మాయల్ ఫకీర్ అనేటువంటి ఇస్సాకు అబద్ధ బోధకుని తెలియజేస్తుంది బైబిల్. ఎందుకంటే గర్భఫలం ఎవరు ఇస్తారంటే మనకి దేవుడు ఇస్తాడు. ఇస్సాకు ఎవడు ఆయన ప్రార్థన చేస్తే ఆయనకే సంబంధం, పిల్లలకి మీకు పుట్టే పిల్లలకను ఆయనకే సంబంధం. గర్భఫలాన్ని మనకి బహుమానంగా ఇచ్చేది దేవుడు. మన ఉదాహరణ చూసుకున్నట్లయితే చాలామంది హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. అదేవిధంగా అనేక దేశాల్లో దేవుడు అంటే ఎవరో తెలియని వారు ఉన్నారు, వేరే మతస్థులు ఉన్నారు. వీరందరూ ఈ దొంగ మో దొంగ వ్యక్తి అయినటువంటి ఇస్సాకు దగ్గరికి రావట్లా పిల్లల కోసం. కేవలం ప్రార్థనకి వెళ్ళే వాళ్ళే ఈ మాయల ఫకీర్ దగ్గరికి పిల్లల కోసం వెళ్తున్నారు. చాలా ప్రాంతాల్లో అన్య అన్య మతస్థులు ఉన్నారు, వాళ్ళు ఈ దగ్గరికి రావట్లే. అయినప్పుడు కూడా దేవుడు వారికి పిల్లలు దయచేస్తున్నాడు. అంటే నువ్వు గుంటూరు వెళ్తే పిల్లలు పుడతారు, లేకపోతే పిల్లలు పుట్టరు అనేది పచ్చి మోసం. ఒకవేళ నీకు పిల్లలు పుట్టకపోతే నువ్వేం చేయాలంటే డాక్టర్ని సంప్రదించి మందులు వాడుకొని చేయాలి. కానీ నువ్వు గుంటూరు వెళితే పిల్లలకు పుట్టరు. అలా చూసుకుంటే చాలామంది ప్రపంచంలో పిల్లలు లేని వారు ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు వదిలేస్తారు పిల్లలు పుట్టక. కానీ యవన ప్రాయంలో ఉండేవాళ్ళు పిల్లలు కూడా చాలామంది ఏం చేస్తారంటే ఈయన దగ్గరికి వెళ్తే పిల్లలు పుడతారని కొద్ది సమయాన్ని వేచి చూడకుండా, లేకపోతే డాక్టర్ దగ్గర సంపాదించు సంప్రదించకుండా ఈయన దగ్గరికి ప్రతి వారం వెళ్తున్నారు. సంవత్సరాలు సంవత్సరాలు ఈ మాయల ఫకీర్ దగ్గరికి వెళ్తున్నారు. మా ఊర్లో కూడా చాలామంది వెళ్తున్నారు. అయితే ఇప్పుడు కొంచెం తగ్గించారు. అదే అదేవిధంగా చాలా గ్రామాల్లో, బాపట్ల జిల్లాలోని చాలా గ్రామాల్లో ఈ మాయల ఫకీర్ అనేటువంటి ఇస్సాకు దగ్గరికి పిల్లల కోసం వెళ్తున్నారు. మరి గర్భఫలాన్ని ఇచ్చేది ఎవరంటే బైబిల్ ఏం చేసిందంటే కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం వంటి వారు. దేవుడు ఒక నియమాన్ని పెట్టాడు. ఏంటంటే యవ్వన కాలంలో కుమారులు పుడతారని, బిడ్డలు పుడతారని చెప్తున్నాడు. ఇస్సాకు దగ్గరికి వెళ్తే, గుంటూరు వెళ్తే పిల్లలు పుడతారని బైబిల్ ఎక్కడ లేదు. ఆనాడు చాలామంది బైబిల్లో ఉన్నటువంటి వాళ్ళు పిల్లల్ని గర్భఫలంగా యెహోవా దగ్గర నుంచి బహుమానంగా పొందారు. ఆ వాళ్ళు ఈ మాయల ఫకీర్ దగ్గరికి లే వెళ్ళలా. ఈయనప్పుడు లేడు అసలు. ఈయన నినగాక మొన్న వచ్చి నా దగ్గర రండి పిల్లలు పుడతారని ప్రజలు మోసం చేస్తున్నాడు. తిక్కలోడు తిన్నాళ్ళకైతే ఎక్కాదిగా సరిపోయిందని ఒక సామెత ఉంది. ఈ అమాయకమైన ప్రజలు కొంతమంది చెప్పినా కూడా వినరండి. ఇలాంటి ప్రజలు గర్భఫలం కోసం ఆయన ఏదో ప్రార్థన చేస్తే, ఆయనకేదో డబ్బులు ఇస్తే, ఆయన దగ్గరికి వెళ్తే పిల్లలు పుడతారని మోసపోతున్నారు. దయచేసి ఈ సమాచారాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు కూడా చాలామందికి తెలియజేయండి. ఈ ఇస్సాకు మాయల ఫకీర్ గుంటూరులో ప్రార్థనా శక్తి ఇస్సాకు అనమాట. ఆయన ఆయన పెద్ద అబద్ధ బోధకుడు. డబ్బుల కోసం ప్రజలను మోసం చేయటానికి ఈ విధంగా చేస్తున్నాడు. గుంటూరు వెళ్తే పిల్లలు పుట్టేది ఏందండి బాబు? గుంటూరు ఎళ్ళకు వెళ్ళనోళ్ళు పిల్లలు పుట్టరా? నేను ఎప్పుడు వెళ్ళలేదే గుంటూరు. ఈ గ్రామాల్లో చాలామంది ఉండరు. గుంటూరు వెళ్ళకుండా పిల్లలు పిల్లలు ఉన్నారు కదా, కాస్త బుద్ధి ఉండాలి. కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళు అందరూ ఆ అబద్ధ బోధకుడి గురించి అనేకులకు తెలియజేయండి. ఇంకా చాలామంది మోసపోతున్నారు డబ్బులు ఇచ్చి ఆయనకి. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మీరు ఖండించాలి. ఎందుకంటే ఇలాంటి దగ్గరికి వెళ్తే దేవునికి నచ్చదు. గర్భ గర్భఫలం కావాలంటే మీకు ఏదైనా సమస్య ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, దేవుని దగ్గర ప్రార్థన చేసుకోండి. అంతేగాని ఈ మాయల ఫకీర్ దగ్గరికి వెళ్తే పిల్ల పుడతారని ఎవరు చెప్తున్నారు మీకు? ఇది మోసం అన్నమాట. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము. గుంటూరు వెళ్తే పిల్లలు పుట్టరు, అర్థమైందా? గుంటూరు వెళ్ళినోళ్ళకి కూడా పిల్ల పుట్టారు. తరతరాలుగా ఎవడో గుంటూరు వెళ్ళి పిల్ల కన్నా సందర్భాలు ఏమి లేవు. ఈ మధ్య దొంగ వచ్చి గుంటూరు రండి పిల్లలు పుడతారు అని చెప్తున్నాడు. మీకు కావాలంటే అతని గురించి యూట్యూబ్లో ప్రార్థనా శక్తి అని కొడితే ఎక్కువ పిల్లల గురించే ఉంటాయి. మాయల ఫకీర్ అతను. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ఇతని దగ్గరికి ఎవరు వెళ్ళబాకండి. ఇతని గురించి సమాచారాన్ని అందరికీ తెలియజేయాలని, ఈ వీడియోని షేర్ చేయాలని దేవుని పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.